Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Congress పార్టీ నాయకులు వెంకట్ నాయక్ గారు ఉన్నారు. వెంకట్ నాయక్ గారు నిన్న అసెంబ్లీలో Kadiyam Srihari చెప్తున్నారు, 420 హామీలకు నిధులు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, అదేవిధంగా అభయం హస్తం ఎక్కడ, అలాగే మహిళలకు 2500 భృతి ఎక్కడ, అదేవిధంగా మీరు ఎట్లా తీస్తారు, అంటే రాష్ట్ర చిహ్నాన్ని ఎట్లా తీస్తారు, అదేవిధంగా తెలంగాణ తల్లి రూపాన్ని ఎట్లా మారుస్తారని చెప్తున్నారు. సీఎం అంటే మాజీ సీఎం kcr కట్టించిన అంబేద్కర్ స్టాచ్యూ కానీ అమరవీరుల స్మారకాన్ని కూడా మీరు తీసేస్తారా అని చెప్పేసి Congress పార్టీకి ప్రశ్నిస్తున్నారు ఆయన అసెంబ్లీలో. ఎట్లా చూస్తారండి?
ముందుగా ఒక విషయం ఏంటంటే 420 హామీలు అని ఏదైతే Kadiyam Srihari గారు అన్నారో ఆ మాటను ఫస్ట్ వాళ్ళు బ్యాక్ తీసుకోవాలి. ఎందుకంటే మేమేం మాట్లాడడం, మేము శుద్ధపూసలు మాటలు మాట్లాడుతున్నాం, మేము సంసారంలో మేము గొప్పోళ్ళం అని చెప్పి చెప్పుకునే మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు?
ఓకే. ఓకే.
420 హామీలను ఎట్లా అంటారు మీరు? ఎట్లా ఆ మాట ఎట్లా అనాల్సి వస్తుంది మీకు? మేము ఇప్పుడు ఉచిత గ్యాస్ సిలిండర్ మేము 500 రూపాయలకి ఇస్తా అంటే మీరు 400కే అన్నారు కదా మీ ఎన్నికల హామీలో, అది 420 కాలేదా మరి అప్పుడు? అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే మేము రైతు బంధు అంటే రైతు భరోసా కింద మేము 15,000 ఇస్తా అంటే మీరు 16,000 ఇస్తా అన్నారు. సో అది మీ 420 కావా మరి? అంటే ఎలక్షన్ హామీలో భాగంగా 6 గ్యారంటీలు అనేది పేద ప్రజలకు ఇచ్చే అంశాలు, పేద ప్రజలకు ఇచ్చే అంశాలు మీకు 420 లెక్క అనిపిస్తున్నాయి. అక్కడ ఏం శ్రీహరి గారు, మీరు శాసన అంటే సీనియర్ శాసనసభ్యులు వారు ఆల్రెడీ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, కొంచెం విచక్షణతో కొంచెం మంచిగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది కదా. ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఉండి సలహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
కానీ ఇవేం మాటలు, ఇవేం పద్ధతులు, ఇవేం ధోరణులు? మేమేనా అంటే మమ్మల్ని అంటే మేము బూతులు తిడుతున్నామని చెప్పి మా మీద బట్టకాల్చి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు Kadiyam Srihari గారు. ఫస్ట్ మీ ఎవరైతే ప్రతిపక్ష నేత ఉన్నారో మాజీ ముఖ్యమంత్రి గారు, వారి పుత్రుడు, వారి అల్లుడు, వారి బిడ్డ, వాళ్ళందరికీ చెప్పండి ఫస్ట్, వాళ్ళందరికీ హితబోధ చేయండి. ఇట్లా మాట్లాడండి, ఇట్లా మాట్లాడండి, మనం మంచి పనులు చేస్తే వాళ్ళు కూడా దాన్ని పాటించేవాళ్ళు. కానీ మనం మంచి పనులు చేయలేదు, అయినా సరే వాళ్ళు ప్రజలకు మంచి చేయ ఉద్దేశంలో వాళ్ళు చాలా మంచి ఇనిషియేటివ్స్ ఇస్తున్నారని చెప్పి వాళ్ళకి హితబోధ చేయండి. భాష విషయంలో మీరు మాట్లాడుతుంటే అంటే 420 అని అనడం అది మంచి భాషనా? అది మంచిదా? అంటే 420 అని ఎవరిని అంటున్నావు? నాయకులు అంటున్నావా లేకపోతే పథకాలను అంటున్నావా? పేద ప్రజలకు ఇచ్చే పథకాలను అంటున్నావా 420 అని చెప్పి? అంటే పేద ప్రజలకు, మహిళలకు, విద్యార్థులకు, దళిత గిరిజనులకు ఇచ్చే పథకాలు 420 లెక్క కనబడుతున్నాయి. Kadiyam Srihari గారు మీకు 10 సంవత్సరాల పాటు దోచుకుంది చాలదా? దోచుకొని దాచుకున్నారు కదా.
ఇప్పుడు హరీష్ రావు చెప్తున్నారు, కాళేశ్వరం కానీ మేడిగడ్డ పిల్లలు కుంగడం సర్వసాధారణమే, Congress పార్టీ పవర్లో ఉన్నప్పుడు నాగార్జున సాగర్ పిల్లలు కుంగలేదా, దీనికి ఎందుకు గిల్లి కజ్జాలు పెట్టుకుంటారని చెప్పేసి హరీష్ రావు వ్యాఖ్యలు. అదేవిధంగా మీకు చేత కాకపోతే, రేవంత్ రెడ్డికి చేత కాకపోతే నన్ను సీఎంని చేయండి, నేను మేడిగడ్డ ప్రాజెక్ట్ని పునరుద్ధరిస్తా అని చెప్పేసి హరీష్ వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారండి? చేస్తారా? ముఖ్యమంత్రిని చేస్తారా హరీష్ రావుని?
ఒక మాట హరీష్ రావు గారు, అయ్యా కొడుకుల మధ్య మీరు బలిపశు అవుతున్నారు బేసికల్లీ.
ఓకే.
ఇన్ కేస్ ప్రభుత్వం కనుక brs వచ్చింది అనుకుందాం, ఇంకా నెక్స్ట్ ఒక 5 years తర్వాత మాట వరుసగా అనుకుందాం, మీరు అయ్యే ఛాన్స్ ఉంటుందా? అయితే అయ్యే అవుతారు, లేకపోతే కొడుకు అవుతారు. ఎందుకు ఇదంతా ఊకతప్పుడు ఉపన్యాసాలు, ఎందుకు ఇలాంటి ఒక పనికిరాని స్టేట్మెంట్లు? ఎంత చేసినా కూడా మిమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు కదా.
ఓకే.
పర్టికులర్గా ఇరిగేషన్ విషయానికి వచ్చినప్పుడు ఒక కాంప్లికేటెడ్ థింగ్ మీ చేతిలో పెట్టేసి వాళ్ళందరూ అవినీతి అంటే నువ్వు కూడా అవినీతి చేసినావు, దాంట్లో నీ భాగస్వామి కూడా ఉంది, కానీ అల్టిమేట్గా బలిపశువు నువ్వే అవుతున్నావు కదా. సో ఏం ఉపయోగము? ఎన్ని అన్నా కూడా నీకు ఏం ఉపయోగము? ఇన్ కేసు నాగార్జున సాగర్ పిల్లర్ కూలింది కాబట్టి మేడిగడ్డ కూలింది అని చెప్పి ఇలాంటి పనికిరాని ముచ్చట్లు, అన్సైంటిఫికల్ ముచ్చట్లు చెప్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలు బట్టలు ఊడదీసి కొట్టే ప్రయత్నం చేస్తారు. ఎందుకు ఇంత హార్ష్గా మాట్లాడాల్సిన అవసరం వచ్చిందంటే నాగార్జున సాగర్ పిల్లలు కూలిందా అండి? ఒక మాట మాట్లాడేటప్పుడు అర్థం పర్థం ఉండాలి కదా. ఇప్పటికీ నాగార్జున, శ్రీశైలం, శ్రీరామ్ సాగర్ డ్యాము, కడెం ప్రాజెక్టు కానీ మిగతా చాలా ఏవైతే డ్యామ్స్ ఉన్నాయో, చాలా ప్రాజెక్టులు ఉన్నాయో అవే కదా ఇప్పుడు నీళ్ళని అందిస్తుంది తెలంగాణ రాష్ట్రానికి. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్ళని అందిస్తుంది అవే కదా. పనికిరాని సన్నాసులు మీరు. కేవలం ఎస్ఎల్బీసీ కాలువని కొంచెం ఎక్స్టెండ్ చేయండి, కొంచెం బడ్జెట్ కేటాయించడం అంటేనే దానికి మీ వల్ల కాలే, మీ చేత కాలే. కృష్ణానది జలాలని ప్రాపర్ వేలో వాడుకోవడంలో మీకు చిత్తశుద్ధి లేదు, మీకు ప్రాపర్ పద్ధతి లేదు. మీరా మాట్లాడేది? మీరా తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ క్షేమం గురించి మీరు మాట్లాడేది? ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడండి. అధికారం మీ చేతిలో వస్తే మొత్తం చేసేవాళ్ళ? 10 సంవత్సరాలు ఏం బీకిరు మరి? గాడిద పళ్ళు దోయిర్రా? ఏం చేసారు మరి? ఏడ గడ్డి బీకిరు, ఏడ గాడిద పళ్ళు దోయిరు? ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. మీ హయాంలోనే కదా మేడిగడ్డ కూలింది, ఒక పిల్లర్ కూలింది. ఒక పిల్లర్ కూలడం అంటే అంత ఈజీనా? పిల్లర్ మొత్తం మధ్యలో ఒక పర్రె వచ్చింది. మీ బామర్ది, మీ బావేమో పర్రె కాదు బర్రె కాదు ఏదో ఎగతాళి చేసిండు కదా మధ్యలో. మరి ఏమైంది ఇప్పుడు? ఒక మాట చిత్తశుద్ధితో మాట్లాడండి. ఎప్పటికే మీరు తప్పు చేసిర్రు, తెలంగాణ ప్రజల ముందు మీరు దోషులుగా నిలబడ్డారు. బట్టలు ఊడదూసి ఉరికిచ్చి కొట్టేంత వరకు మీరు ఆగేటట్టు లేరుగా. ఎందుకు ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం?
ఇప్పుడు సెక్రటరియట్ ముందు తెలంగాణ తల్లికి విగ్రహానికి బదులు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎట్లా శంకుస్థాపన చేస్తారని చెప్పేసి brs నాయకులు చెప్తున్నారు. నిజంగా ఎట్లా శంకుస్థాపన చేస్తారంటే ఏం చెప్తారు?
ఒక విషయం మీరు గమనించండి, బేసికల్ ఏంటంటే తెలంగాణ తల్లి అంటే మా గౌరవం, తెలంగాణ ఉద్యమం మీద వీటి మీద
మరి తెలంగాణ అస్తిత్వాన్ని అవమానిస్తున్నారా?
అట్లట్లయితుంది. ఇప్పుడు తెలంగాణ తల్లిని ప్యూర్గా మీ బిడ్డ కవితలాగా మార్చినప్పుడు తెలంగాణ అస్తిత్వాన్ని అనుమానించలేదా? మీ బిడ్డ రూపంలో కనబడుతున్నారు కదా. సో తెలంగాణ తల్లి అంత అంటే ఒక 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 చైతన్యవంతమైన తెలంగాణ తల్లి, ఒక ప్రగతిశీల భావజాలం కలిగిన తెలంగాణ తల్లి, ఈ తెలంగాణ రాష్ట్ర వనరులను అంటే ప్రతిబింబించే తెలంగాణ తల్లిని రూపొందించామంటే, అంటే ఒక మీ బిడ్డ ఏదైతే ఒక ఒక ఆభరణాలు నగలు వేసుకుంటారో అట్లా అట్లా తెలంగాణ తల్లిని మార్చి మమ్మల్ని కొంచెం డివోషనల్గా అటు తీసుకుపోయే ప్రయత్నం చేశారు కదా. ఇది కుట్ర కాదా? ఇది తెలంగాణ సమాజానికి, తెలంగాణ అస్తిత్వానికి అవమానం కాదా?
ఓకే.
సో ఒక విషయం మేము స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నామంటే, రాజీవ్ గాంధీ గారు ఈ దేశ ప్రధానిగా ఉండి ఈ దేశానికి ఒక IT technology వైపు ముందుకు నడిపించిన వ్యక్తి రాజీవ్ గాంధీ గారు. మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ ఇన్సెంటివ్స్ ఎట్లా తీసుకున్నారో, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మా ప్రభుత్వంలో ఈరోజు రావడానికి, ఈ తెలంగాణ ప్రజలు కోరుకోవడానికి ఇందిరమ్మ రాజ్యం కానీ, రాజీవ్ గాంధీ గారి రాజ్యం కానీ, లేకపోతే సోనియమ్మ యొక్క ఒక ఆలోచన విధానాన్ని కానీ రిఫ్లెక్ట్ చేసేటప్పుడు రిఫ్లెక్ట్ చేసేటట్టు తెలంగాణ మార్చుకునే బాధ్యత మాకు ఉంటుంది. అది ప్రజల యొక్క ఆకాంక్ష, ప్రజల యొక్క కోరిక. అది యాక్సెప్ట్ చేయకపోతే అది మీ తప్పు.
సో ఒక విషయం స్పష్టంగా ఏం చెప్పదలుచుకున్నాం అంటే ప్రతి విషయాన్ని భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు.
ఓకే, కాదండి, ఇప్పుడు మీరు అసెంబ్లీలో ఒక మాట బయట ఒక మాట చెప్తున్నారు. ఎందుకంటే అసెంబ్లీలోనేమో CM Revanth Reddy ప్రతిపక్షాలకి మేము అవకాశం ఇస్తామని, మాట్లాడే అవకాశం ఇస్తామని చెప్పారు. కానీ మైక్ ఎందుకు అసెంబ్లీలో కట్ చేస్తున్నారు అని చెప్తే ఏం చెప్తారు?
ఇప్పుడు మైక్ ఎందుకు కట్ చేస్తామండి? వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్గా చెప్పారు, అసలు ఈ టైం వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళు ఎక్కువసేపు టైం ఇవ్వాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పిన విషయం ఇది. మైక్ కట్ చేయాల్సిన అవసరం మాకేముంది?
ఓకే,
ఇప్పుడు ప్రజలు అంటే వాళ్ళు ప్రతిపక్షంగా వాళ్ళ గొంతును వినిపించే క్రమంలో స్పేస్ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. కానీ మీ ప్రతిపక్ష నేతను రమ్మని చెప్పరాదు అసెంబ్లీకి? ఎందుకు దాక్కుంటుండు? అంత దూరం నల్గొండ వెళ్ళగలిగిండు ఒక 110 కిలోమీటర్ల వరకు, కానీ ఒక 7 కిలోమీటర్ 8 కిలోమీటర్ దూరంలో ఉన్న అసెంబ్లీకి రాలేకపోయిండా? తుంటిరిగిందని చెప్పి ఇంట్లో సాకు చెప్పి కూర్చోవడం కాదు. ప్రజల సొమ్ముని 10 సంవత్సరాల పాటు పందికొక్కుల్లాగా దొబ్బి తిన్నారు కదా, దాన్ని బయట పెట్టడానికి అసెంబ్లీ సాక్షిగా ఒక వేదికను ఏర్పాటు చేసింది ప్రభుత్వం.
ఇప్పుడు
నిరూపించుకోండి, మీ చిత్తశుద్ధి నిరూపించుకోండి, మీ పతిత పావనతను నిరూపించుకోండి, అసెంబ్లీ వేదికగా నిరూపించుకోండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న అసెంబ్లీ వేదికని వాడుకోండి. ఎవరొద్దుంటారు మిమ్మల్ని? హరీశ్రావు గారు చెప్పండి, మీ మామ దగ్గర మోకరిల్లి చెప్పండి ఒక మాట, మామ మామ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీ సమావేశంలో ఇరిగేషన్ మీద, విద్యుత్ మీద ఇలా ప్రధానమైన అంశాలు మనం ఎక్కడైతే పందుకొక్కుల్లాగా తిన్నామో ఆ అంశాల మీద చర్చ జరుగుతుంది. ఆ చర్చను అసెంబ్లీలో పెట్టాలి. పెట్టాలంటే మామ మీరు రావాలని చెప్పి మీ అంటే మామగారి దగ్గర మోకరిల్లి పిలుచుకోరండి. ఎక్కడ చర్చ చేయడానికి అవకాశం ఇవ్వలే. మేము కూడా ఎక్కడ కట్ చేసినా మేము ఇష్యూ మీద మాట్లాడమంటే ఇష్యూ డైవర్ట్ చేసి ఎట్టడో తీసుకోపోతే ఎట్లా ఉంటుంది?
నిన్న కౌన్సిల్లో కవిత గారు చెప్తున్నారు, CM Revanth Reddy ప్రజావాణిని వింటలేరు, ఢిల్లీ వాణినే వింటున్నారని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు.
కవిత గారు ఇప్పుడు కొన్నిసార్లు పాపం కవిత గారు ఎందుకు ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చి ఎందుకు మీరు కమెడియన్గా మారిపోతారు కవిత గారు? కవిత గారు ఒక విషయం ఏంటంటే అంటే స్వరాష్ట్రం తెచ్చినాము, స్వరాష్ట్ర రావడంలో మేము క్రియాశీల పాత్ర పోషిందని చెప్పి క్లెయిమ్ చేసుకున్న కవిత గారు ఏ రోజైనా ప్రగతి భవన్లో ప్రజలను కానీ, ఉద్యమకారులు కానీ, మేధావులను కానీ, విద్యార్థులను కానీ, యువకులను కానీ ఎవరినైనా వచ్చి పిలిపించి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా కవిత గారు? ఏ రోజైనా అఖిలపక్ష సమావేశం పెట్టి ఉందా కవిత గారు? ఏ రోజైనా మీ నాన్నగారు పర్టికులర్గా ఈ రాష్ట్రంలో కనీసం పర్యటనలు చేసి పేద ప్రజలను హక్కున చేర్చుకునే ప్రయత్నం చేసిరా కవిత గారు? ఈరోజు చాలా శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నారు కవిత గారు. కవిత గారు ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. Congress పార్టీ ఒక జాతీయ పార్టీ. ఒక జాతీయ పార్టీ అన్నప్పుడు స్ట్రక్చరల్గా పైనుంచి ఆదేశాలు వస్తాయి. వచ్చినంత మాత్రం రాష్ట్ర యొక్క ఉనికిని, రాష్ట్రం యొక్క ఒక ఇంటిగ్రిటీని తాకట్టు పెట్టినట్టు కాదు. ఈరోజు మీరు కొత్తగా రాజకీయాలు మాట్లాడితే ఆశ్చర్యం అనిపిస్తుంది. జ్యోతిబా పూలేను విగ్రహం జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని అసెంబ్లీలోని కొద్ది రోజులు అంటారు మీరు. నిరుద్యోగులకు అంటే ఉద్యోగాలు త్వరితగతిన ఇవ్వాలని చెప్పి కొద్ది రోజులు అంటారు మీరు. 10 సంవత్సరాల కాలంలో ఏం చేసిర్రు? 10 సంవత్సరాల కాలంలో అనడానికి లేదా? కనీసం మీ బాపు దగ్గర కూర్చొని ఒక నిమిషం అనలేకపోయారా మాట?
ఓకే, ఇప్పుడు అది సెక్రటేరియటా లేకపోతే గాంధీ భవనా? ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, చేరికలు అనేవి మామూలుగా పార్టీ కార్యక్రమాలు గాంధీ భవన్లో జరగాలి, కానీ సచివాలయంలో ఎందుకు జరుగుతున్నాయంటే ఏం చెప్తారు?
సచివాలయంలో చేరికలు ఎక్కడ జరిగినాయండి? సచివాలయంలో చేరిక జరగలే. వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ పేపర్లు అవి అవి మార్చుకున్న మాటలు. కానీ సచివాలయంలో చేరికలు ఎట్లా జరుగుతాయండి? అక్కడ సచివాలయము బేసికల్ ఏంటంటే సచివాలయం గేట్లు ఇప్పుడు మేము మూసించున్నాం. మేము సచివాలయం గేట్లు బాగా తెరుచున్నాయి కదా, ప్రజలకు యాక్సెస్ వచ్చింది కదా.
ఓకే
ప్రజాభవన్లో యాక్సెస్ వచ్చింది, సచివాలయంలో యాక్సెస్ వచ్చింది, గాంధీ భవన్లో కూడా మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ప్రజలు ఇక్కడ వస్తుంటారు. అంటే ప్రజల మధ్య యాక్సెస్ని ఏర్పాటు చేసి ప్రజలతో కలివిడిగా ఉండి వాళ్ళ సమస్యలను తెలుసుకోండి, ఇంత మంచి సుభిక్షమైన పరిపాలన 60 రోజుల కాలంలోనే అందించే ప్రయత్నం చేస్తే కళ్ళమంట ఆగుతలేదు. డే వన్ నుంచి తలా ఒకళ్ళు స్టేట్మెంట్. మేము ఇంకో మాట కూడా చెప్పదలుచుకునేది ఏంటంటే, మీ పార్టీలో ఎమ్మెల్యేలు ఇంకెవరు లేరా? 39 మంది అందరు ఏం అంటే ఎడిపోయారు అందరూ? లేస్తే మీరు నలుగురే సమాధానం చెప్తారు ప్రతిదానికి. కవిత గారు చెప్తారు, హరీష్ రావు గారు చెప్తారు, కేటీఆర్ గారు చెప్తారు, kcr గారు అయితే సరే మూలన పడ్డారు అనుకోండి, మీరేనా సమాధానం చెప్పేది?
ఓకే.
ఇంకెవరు లేరా? ఒకళ్ళు కూడా తయారు కాలేదు 10 సంవత్సరాల కాలంలో.
ఇప్పుడు బండి సంజయ్ అంటున్నారు Congress పార్టీ 2 లక్షల రుణమాఫీ ఎక్కడా అని చెప్పేసి బండి సంజయ్ ప్రశ్నిస్తున్నారు. ఎక్కడ చేశారు మీరు రుణమాఫీ అంటే ఏం చెప్తారు?
అని ఒకటి గమనించండి. బేసికల్ అంటే రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఏమని చెప్పారంటే, రుణమాఫీ విషయానికి వచ్చినప్పుడు ఫస్ట్ డేటా ప్రాపర్ వేలో కలెక్ట్ చేసుకున్న తర్వాత ఏదైతే ఇప్పుడు రైతు కమిషన్ ఏర్పాటు చేద్దామని అన్నాం. రైతు కమిషన్ ఏర్పాటు చేసిన తర్వాత రైతు కమిషన్లో ఇంత బడ్జెట్ అని ఉండాలి. ఒక 600 కోట్లు లేకపోతే 700 కోట్లు 800 కోట్ల బడ్జెట్ దాంట్లో ఉంచితే ఆ రైతు కమిషన్ అనే ఆ వేదిక కానీ లేకపోతే ఆ బాడీకి కానీ ఒక అర్థం వస్తుంది. అర్థం వచ్చిన తర్వాత ఏదైతే రుణమాఫీ అన్నామో రైతు కమిషన్ ద్వారా రుణమాఫీ కనుక చేయగలిగితే బ్యాంకులకి, రైతులకి, దాంతోపాటు ప్రభుత్వానికి ఒక సమన్వయం ఏర్పడుతుంది అని చెప్పి ఒక స్ట్రక్చరల్గా ఏర్పాటు చేద్దాం అనుకున్న వ్యవస్థ అది. ఎడ్డిగా గుడ్డిగా చేసుకుంటూ పోతే కాదు కదా.
ఓకే.
సో
ఇప్పుడు అంటే బీజేపీ ఎల్పీ నాయకులు చెప్తున్నారు, మహేశ్వర్ రెడ్డి మేడిగడ్డ పిక్నిక్ బాగుందా, ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి భోజనాలు మంచిగా పెట్టారా, టిఫిన్ పెట్టారా, స్నాక్స్ పెట్టారా, బిర్యానీ పెట్టారా అని చెప్పేసి ఆయన సెటైర్లు చెప్పి విసిరిస్తున్నారు.
మహేశ్వర్ రెడ్డి గారు ఒక మాట చెప్పాల్సిన విషయం ఏంటంటే, medigadda ప్రాజెక్టు కుంగింది, మేడిగడ్డ ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది.
ఓకే.
ఆ రిపోర్ట్ మీద ఈయన వ్యతిరేకతతో మాట్లాడిండా, ఆ రిపోర్ట్ తప్పని మాట్లాడిండా, లేకపోతే Congress పార్టీ దాన్ని రాజకీయం చేయదలుచుకోనని చెప్పి ఈయన రాజకీయం చేయదలుచుకున్నాడా, లేకపోతే Congress పార్టీలో అంటే కాళేశ్వరంలో అవినీతి జరగలేదని చెప్పి తనకు తానే క్లెయిమ్ చేసుకుంటుండా, brs సపోర్ట్ చేస్తుండా, ఏం చేస్తుండు?
అంటే సీఎం రేవంత్ రెడ్డికి ఎప్పుడు మూడు వస్తే అప్పుడు ఎమ్మెల్యేని తీసుకొని మేడిగడ్డకి వెళ్ళిపోతారని చెప్పేసి ఆయన సెటర్ విసురుతున్నారు
ఈయన సిఎల్పి అంటే ఆయన ఏది మన ఎల్పీ లీడర్గా నిన్న అయిండు, కానీ మొన్న బీజేపీ ఎల్పీ లీడర్గా మొన్న అంతకుముందు ఉన్నప్పుడు వీళ్ళందరూ వస్తానన్నారు, వీళ్ళ కోసం కూడా బస్సులో సీట్లు ఉండే.
బీజేపీ.
సడన్గా మీరు ఎందుకు రూట్ మార్చుకున్నారో, మరి మీ మధ్య ఏం లావాదేవీలు ఉన్నాయో, మీ మధ్య ఏం ఫ్రెండ్షిప్ ఉందో ఒక విషయం చెప్తున్నా చూడండి. మీరు అంటే brs కానీ బీజేపీ కానీ డేటింగ్లో ఉన్నాయి.
ఏ క్షణానైనా ఏ రోజైనా వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
Okay,
ఆ అగ్రిమెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు. పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు ఒక 20 రోజుల ముందా 30 రోజుల ముందా 100% వీళ్ళు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళు డేటింగ్లో ఉన్నారు, పెళ్లి చేసుకుంటారు. డేటింగ్లో ఉన్నప్పుడు తెలంగాణ ప్రజలు వాళ్ళని ఓడగొట్టిరు, పెళ్లి చేసుకుంటే మొత్తానికి బొంద పెడతారు. సో ఒక విషయం మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్న వాస్తవము అది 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 క్లియర్ కట్ వాస్తవం. అది దాన్ని ఏ వర్గం కానీ ఏ ప్రజానికం కానీ ఎవ్వరు దాన్ని వ్యతిరేకిస్తలేరు. ఇన్ కేస్ బీజేపీ కనుక అవినీతి జరగలేదని అంటే డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్ట్కి వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడినట్టే. సో ఇది మాత్రం final.
thank you sir.